ముందుగా ఇక్కడ వచ్చినటువంటి మీడియా సోదరులందరికీ కూడా ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు ఒక ముఖ్యమైనటువంటి విషయాల గురించి మాట్లాడదామని చెప్పి ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా దెందులూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి పరిస్థితులు, అదేవిధంగా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఇబ్బందుల గురించి ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నాతో పాటుగా మా మండల పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా మా ఎంపీపీలు, అదేవిధంగా జెడ్పీటీసీలు, అదేవిధంగా సొసైటీ అధ్యక్షులు, పెద్దలందరూ కూడా ఈరోజు స్టేట్ మరియు జిల్లా స్థాయి పదవుల్లో ఉన్నటువంటి మా నాయకులందరూ కూడా ఈరోజు ప్రెస్ మీట్లో పాల్గొంటా ఉన్నాం. మొదటగా ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చదువుకునేటువంటి విద్యార్థుల గురించి, అదేవిధంగా పేదవారికి అందేటువంటి వైద్యం గురించి ఒక గొప్ప సంకల్పంతో ఏదైతే మెడికల్ కాలేజెస్ తీసుకొచ్చామో వాటిని ప్రైవేటైజేషన్ చేసేటువంటి నిర్ణయాన్ని తీవ్రంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖండిస్తూ దానిపైన విస్తృతంగా చేసినటువంటి నెల రోజులుగా విస్తృతంగా ఈ ప్రభుత్వాన్ని మేల్కొల్పే విధంగా చేసేటువంటి అనేక కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకి దానికి మద్దతు తెలిపి దాదాపుగా కోటి పైన సంతకాలు వచ్చే విధంగా చేసి ఒక ప్రభుత్వ నిర్ణయం తప్పు అని చెప్పి మమ్మల్ని ఆ నిర్ణయం తప్పు అని ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఇచ్చినటువంటి ప్రతి పత్రంలోనూ సంతకం చేసి మరీ ఇచ్చినటువంటి ప్రతి ఒక్క ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ముఖ్యంగా అదేవిధంగా దెందులూరు నియోజకవర్గంలో దాదాపుగా యాభై వేల పైచిలుకుగా ఈరోజు కోటి సంతకాల కార్యక్రమం, ముఖ్యంగా మెడికల్ కాలేజీని ప్రైవేటైజేషన్ చేయొద్దు అని చెప్పి ఏదైతే కార్యక్రమం చేపట్టామో దాన్ని నిజంగా ఈరోజు యాభై వేల పైచిలుకు సంతకాలు ఈ నియోజకవర్గంలో ప్రతి గ్రామంలోనూ, ప్రతి మండల కార్యాలయంలో, మండలంలోనూ, నియోజకవర్గ వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ఉత్సాహంగా ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్ళి ఆ సంతకం పెట్టించినటువంటి యువకులందరికీ కూడా ప్రత్యేకించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దెందులూరు తరపున, నా తరపున, జగన్మోహన్ రెడ్డి గారి తరపున వాళ్ళందరినీ కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలపాలి. అదేవిధంగా నిన్న ఏదైతే కార్యక్రమాలు మేము దీని భాగంలో చేపట్టామో నాలుగు మండలాల్లోనూ ఈ కార్యక్రమాల్ని పార్టీ అధ్యక్షులు ప్రతి మండలాల్లో అక్కడ ఉన్నటువంటి పార్టీ అధ్యక్షులు, అక్కడ ఉన్నటువంటి ఎంపీపీలు, జెడ్పీటీసీలు, అక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా ప్రధాన పాత్ర పోషిస్తూ మీ గ్రామంలో కూడా వెళ్ళి ఉత్సాహం తెలిపినందుకు, అదేవిధంగా నిన్న పెట్టినటువంటి మన పార్టీ కార్యాలయంలో పెట్టినటువంటి మీటింగ్ కానివ్వండి, అదేవిధంగా నియోజకవర్గం నుంచి జిల్లాకి వచ్చేటువంటి కార్యక్రమాన్ని చేద్దాము అని పిలిపించినప్పుడు దాదాపుగా రెండు వేల పైచిలుకుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు వచ్చి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలుపుతూ ఉన్నాం. ఈ కార్యక్రమం ఈ కార్యక్రమాల ముగింపులోకి వచ్చాం. ఏదైతే వాయిస్ ఆఫ్ వాయిస్లెస్ గా మనం వినపడుతూ ఈరోజు వినిపిస్తున్నాం ఈ రాష్ట్రంలో, దాన్ని చివరి ఘట్టముగా రేపు పదిహేనవ తారీఖున మన నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను కూడా రేపు ఉదయం ఈరోజు మన దెందులూరు క్యాంప్ ఆఫీస్ ఏలూరులో ఏదైతే ఉందో ఇక్కడికి వస్తే ఇక్కడి నుంచి వెళ్ళి జిల్లా వ్యాప్తంగా జరిగేటువంటి కార్యక్రమంలో మనందరం కూడా పాలు పంచుకుందామని మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరినీ కూడా మరొకసారి ఈ కార్యక్రమాన్ని చాలా బ్రహ్మాండంగా, చాలా దిగ్విజయంగా ఈ నియోజకవర్గంలో మీరు ముందుకు తీసుకువెళ్లారు. చివరి ఘట్టంగా ఉన్నటువంటి ఈ కార్యక్రమంలో, అతి ముఖ్యమైనటువంటి కార్యక్రమంలో మనం సేకరించినటువంటి యాభై వేల కరపత్రాలు ఏదైతే ఉన్నాయో వాటిని అన్నిటి కూడా కేంద్ర కార్యాలయానికి పంపించేటువంటి ఈ కార్యక్రమంలో రేపు జరగబోయే ఈ కార్యక్రమంలో మీరందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొనాలని మీ అందరూ కూడా ప్రత్యేకించి మరొకసారి ఆహ్వానిస్తూ ఉన్నాం. ప్రశ్నించడం కూడా మా యొక్క హక్కు. ఇప్పటికీ కూడా అయ్యో గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వాళ్ళు ఇది చేశారు, వాళ్ళు అది చేశారు, దానివల్ల మేము ఇంకా అభివృద్ధి చేయలేకపోతున్నామని నెపం ఇంకా మా మీద నెట్టేటువంటి ప్రయత్నాలు చూస్తూ ఉన్నాం. ఇక్కడ నియోజకవర్గంలో అవనండి, రాష్ట్రంలో అవనివ్వండి. నేను ఈరోజు చెప్తా ఉన్నా, పద్దెనిమిది నెలలు పూర్తవుతా ఉంది, ఇంకా ఇప్పటికీ కూడా విమర్శనాస్త్రాలు జగన్మోహన్ రెడ్డి గారి మీదో లేకపోతే దెందులూరులో అబ్బయ్య చౌదరి మీదో మా కార్యకర్తల మీదో మీరు విమర్శనాలు విమర్శలు చేస్తే దానికి అది కరెక్ట్ కాదు అని తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు నేను నేను చూస్తూ ఉన్నా, ప్రత్యేకించి దెందులూరు నియోజకవర్గంలో ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ గారు మాట్లాడుతూ ఉన్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు దేశద్రోహులు అంటూ ఉన్నాడు. దేనికయ్యా మేము దేశద్రోహులు? ఏం చేసావని ఈ రోజు మమ్మల్ని దేశద్రోహులు అని మాట్లాడుతున్నావు నువ్వు? ప్రజల్ని మభ్యపెట్టడం తప్ప ఈ నియోజకవర్గంలో పద్దెనిమిది నెలలుగా మీరు ఏం చేశారు అని మేము ప్రశ్నిస్తే దానికి దేశద్రోహులమా? ఈరోజు నిన్ను ప్రశ్నించినంత మాత్రాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఈరోజు నువ్వు నిన్న చెప్తూ ఉన్నావు మా నాయకులు ఎవ్వరూ ఏ తప్పు చేయలేదు అని. నేను కూడా చెప్తూ ఉన్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దెందులూరు నియోజకవర్గంలో మా కార్యకర్తలు, నాయకులు నిబద్ధతతో, నిజాయితీతో ప్రజలకు సేవ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఐదు సంవత్సరాలు నాతో పాటు ప్రయాణం చేశారు. ఏ ఒక్కళ్ళు ఇక్కడ ఆస్తులు సంపాదించలా, ఏ ఒక్కళ్ళు కూడా ఎవరి దగ్గర లంచాలు తీసుకోవాలా. ప్రజలకు సేవ చేయాలని, సేవ చేయటమే కాకుండా వాళ్ళ జేబుల్లో ఉన్న డబ్బులను ఖర్చు పెట్టి ఖర్చు పెట్టమే కాకుండా మూడు సార్లు ఈ నియోజకవర్గంలో ఇంటింటికి గడప గడపకి నాతో పాటు తిరిగారు. వాళ్ళు కూడా తిరిగి వాళ్ళు కూడా ఇంటింటికి వెళ్ళి మీకు ఏదైనా ఇబ్బంది ఉందా అని అడిగారు. దానికి మేము దేశద్రోహులం అయిపోయామా ఈరోజు? మాటలు ఒక గౌరవమైనటువంటి శాసనసభ్యుడిగా మీరు ఉన్నారు. ఇప్పటికి కూడా మీకు గౌరవం ఇస్తూ ఉన్నాం, మీ పదవికి గౌరవిస్తూ ఉన్నాం. వ్యక్తిగతంగా నీకు నాకు ఎన్నున్నా దాన్ని మాట్లాడాల్సిన అటువంటి అవసరం లేదు. ఒక శాసనసభ్యుడిగా మీరు చేస్తున్నారు కాబట్టి మీకు గౌరవం ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఒక మాజీ శాసనసభ్యుడిగా ఉంది కాబట్టి ఇప్పటికీ కూడా మీకు గౌరవిస్తూ నేను మాట్లాడుతున్నా. కాబట్టి ఇకనైనా ఈ నియోజకవర్గంలో ఇది నేను చేయలేకపోతున్నానంటే మా మీద నెపం నెట్టడం పక్కన పెట్టి, మీరు అనుభవంగా ఉన్నటువంటి శాసనసభ్యుడు కాబట్టి ప్రజల యొక్క కష్టాలు తీర్చేటువంటి ప్రయత్నంలో ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రజల యొక్క కష్టాలు ఏంటో తెలుసుకుని వాటిపైన మీకు గొంతుంటే మా పైన విమర్శించడం కాకుండా వెళ్ళి మీ అధినాయకత్వాన్ని ఒప్పించి ఈ నియోజకవర్గానికి, ఈ జిల్లాకి మంచి చేసే ప్రయత్నం చేయండి. అంతేగాని ఇంకా కూడా పద్దెనిమిది నెలలు పూర్తయ్యాక కూడా ఇంకా ఎవరి మీద కక్ష తీర్చుకుందాం, ఎవరిని జైల్లో వేద్దాం, ఎవరిని ఏ విధంగా ఇబ్బంది పెడదామని మీరు ప్రయత్నాలు చేసినా ఇక్కడ మేమెవరం కూడా ఇక్కడ మేమెవరు మేము భయపడేటువంటి పరిస్థితి లేదు. కానీ మీరు ఇంకా ఇకనైనా ఒక బాధ్యత గలటువంటి శాసనసభ్యుడిగా మీరు ఉన్నారు కాబట్టి మిమ్మల్ని మేము కొన్ని కొన్ని విషయాలపై మీ దృష్టికి మేము తేవాల్సినటువంటి బాధ్యత ఒక ప్రతిపక్షంగా మా పైన, మా నాయకత్వం పైన ఉంది. ఈరోజు ఈ మండలంలో, ఈ నియోజకవర్గంలో నాలుగు మండలాల్లో కూడా ఎంపీపీలుగా ఉన్నారు, వైస్ ఎంపీపీలుగా ఉన్నారు, జెడ్పీటీసీలు ఉన్నారు. ప్రతి గ్రామంలో సర్పంచ్లు, ఎంపీటీసీలు మా పార్టీ సింబల్ పై గెలిచి ఈరోజు ప్రజలకి ఇంకా సేవ చేస్తూ వాళ్ళు ముందుకెళ్తూ ఉన్నారు. నీకు కూడా సహకరిస్తూ ఉన్నారు. ఎవరు కూడా ఈరోజు మా నియోజకవర్గంలో
బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation High School. Twenty five years of excellence. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య, నర్సరీ నుండి పదో తరగతి వరకు చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, ఎస్ఎస్సిలో నూరు శాతం ఉత్తీర్ణత. న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన ఆటస్థలం, చదువులే ప్రామాణికంగా కాకుండా industrial field trips, games and sports, cultural activities, spoken English మరియు అనుభవజ్ఞులైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన. అడ్మిషన్లు జరుగుచున్నవి. New Generation High School, Gandhinagar, Dasarivari వీధి, ఏలూరు మరియు New Generation Icon Campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Eluru. Phone numbers nine eight four eight six zero three nine one six and eight five double zero seven zero three six seven zero.